ఇక తర్వాత కూతురు గురించి వస్తే ఆమె మనకేంటంటే బతుకమ్మ అనేది తెలుసు.
బతుకమ్మ అనేది తెలుసు.
గోల్డ్ షాపులు ఆమె కబంధ హస్తాల్లో ఉంటాయని, గోల్డ్ షాపులలో ఆమెను చూస్తే భయపడతారని ఇటువంటి చర్చ స్టార్ట్ అయింది. ఏ ఇటువంటి మంచి ఆమె మీద అని నిజంగా కూడా పాపం ఆమె ఇప్పటికి కూడా ఇంటి కిరాయి ఇంట్లోనే ఉంటున్నది.
అవునా?
నిన్న మొన్నటి వరకు కూడా కిరాయి ఇంట్లోనే ఉంది ఆమె.
ఓకే.
ఇప్పుడు కూడా కిరాయి ఇంట్లోనే ఉంటుండొచ్చు బహుశా, నాకు నిన్న మొన్న డెవలప్మెంట్ తెలియదు కానీ కిరాయి ఇంట్లో ఎవడో పాపం ఆమె.
<laughs> ఆ!
అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలల్లో కూడా కొన్ని విషయాలలో నిజంగా ఈ ప్రజలు ఇంత ఒకసారి కనుక ఎమోషన్ అయిపోతే ఇట్లా అయిపోతారు ఏంటి అంటే, ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా, ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర జాతర పోయినప్పుడు అదో ఏదో షాపింగ్ చేసుకుంటారు, అక్కడ అమ్ముతుంటారు.
అవును. చూస్తాం.
అవేవి మన ఇప్పుడు వాచ్ ఉంటుంది, ఆ జాతరలో వాచ్లు అమ్ముతారు.
అవును. అవును.
ఏంటంటే ఐదు రూపాయలు పది రూపాయలకు వాచ్ అంటుంది.
పది రూపాయలు.
వాచ్ అది కట్టుకొని మనం కాలేజీకి పోతే అరే సిక్స్త్ క్లాస్లో కొనే వాచ్ అది తిరగదు పీకదు, అది ఏదో ఏముండదు.
ఆ! అబ్బా! ఏముంది జాతర. నంబర్ వాడు తిరుగుతది అదేందో అది. ఆ!
అటువంటి వాచ్ కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర కొనుక్కొస్తే వాడెవడు టీవీలో కూర్చోబెట్టి ఈ పది లక్షల వాచ్ ఎక్కడిదని అడుగుతాడు.
బదలాం చేసిర్రు.
అరే మామూలు బదలామండి, పది లక్షలు ఏమైనా వాచ్ ఉంటుందా?
అస్సలు.
కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కొన్న వాచ్ పది లక్షలు అవుతుందా?
కాదు.
మరి నువ్వు అట్లా అన్నారు అన్నారు.
పది రూపాయల వాచి లక్షలు అనడం కరెక్ట్ కాదు.
అంటే ఇక అప్పుడు ఆమె ఏం చెప్పాను తల్లి, మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చిండండి, దానికి చెమటోడితే కష్టపడితే గిఫ్ట్ ఇచ్చిండు ఆయన.
ఆ! చెమటోడిసి కష్టపడితే ఆ!
ఇప్పుడు కొండపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్కి పోయిన తర్వాత ఆయన ఏదో ఒకటి జాతరలో కొనేది ఉంటుంది కదనే, అట్లా కొనిచ్చిండు.
హ్మ్. ఆహాహాహా! కనబడ్డది ఇప్పించిండు.
సరే అయింది. తర్వాత ఆమె కూడా దాదాపు ఒక ఇరవై మంది పిఎలు ఉండ్రి ఆమె దగ్గర, అంటే పంతొమ్మిది అన్న అన్నారు నాకు తెలిసినంత వరకు.
ఆ! హ్మ్.
ఇక పంతొమ్మిది మంది పిఎలు ఆ డిపార్ట్మెంట్ చోడు ఈ డిపార్ట్మెంట్ చోడు. అసలు తెలంగాణ రూపురేఖలు మార్చడంలో ఆమె క్రియాశీలక పాత్ర పోషించింది.
హ్మ్. లిక్కర్ అయితే ఎవరికి కనపడకుండా.
చాలా మంది అంటే బతుకమ్మని తెలుసు కానీ ఆమె తెలంగాణ ఆర్థిక వ్యవస్థను మొత్తం, మీరు బహుశా మొన్న ఆమె ఏదో ఫారిన్కు యూనివర్సిటీకి పోయింది, లండన్ యూనివర్సిటీకి పోయి ఆడ తెలంగాణ మోడల్ గురించి చెప్తే అసలు ప్రపంచ ఆర్థికవేత్తలు అందరూ కూడా కింద పడి ఇప్పుడు బహుశా రేపు నోబెల్ బహుమతి అర్థశాస్త్రంలో ఆమెకే రావచ్చని టాక్ ఉంది, మరి వస్తుండొచ్చు.
హ్మ్. హ్మ్. గిర్రున తిరిగి కింద పడొచ్చు. ఆ! ఈ తెలంగాణ.